తయారు చేస్తున్నప్పుడు, దాన్ని సృష్టించాలనే ఆలోచన కలిగినప్పుడు, వాటన్నిటి పద్ధతిలో తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమైన యేసుక్రీస్తు ఈ పనిని అక్కడ ఆలోచన చేస్తున్నప్పుడు, యేసుక్రీస్తుల వారు పెళ్లి కుమారుడిగా భూమి మీద ఉన్న సంఘమంతటిని పెళ్లి కుమార్తెగా బైబిల్ ఎంచుతుంది. ఆ విధంగా తండ్రి అయిన యెహోవా దేవుని యొక్క చిత్తానుసారంగా పెళ్లి కుమారుడైన యేసు ప్రభువుల వారు ఈ భూమి మీదకి మొదటిసారిగా వచ్చారు. ఆయన మనుషులందరి విషయమై, ముఖ్యంగా తన భార్య విషయమై చెప్పాలి అని అంటే తన ప్రాణం ఇచ్చారు, తన రక్తం ఇచ్చారు, ఈ భూమి మీద ఆయన బలియాగమయ్యారు. అంతగా తన పెళ్లి కుమార్తెను ఆమెను ప్రేమించి ఆయన తన మోక్ష రాజ్యంలోనికి, పునాదులు కలిగిన పట్టణంలోనికి, ఆ పరలోక రాజ్యంలోనికి మేఘముల మీద ఆరోహణుడై వెళ్ళాడు. అక్కడ మనమందరము తన ప్రియమైన పెళ్లి కుమార్తెతో పాటుగా ఉండడానికి యోహాను సువార్త 14వ అధ్యాయం 2వ వచనం ప్రకారం మనందరి కొరకు గొప్ప ఇల్లు, మహా మ్యాన్షన్ లేకపోతే భవంతులు అక్కడ సిద్ధపరుస్తున్నాడని చూస్తూ ఉన్నాం. సందీప్ అప్పటికి మంచి మంచి 2-3 ఇల్లు ఉన్నట్టున్నాయి వాళ్ళకి, నాకు తెలిసి. వాళ్ళు ఇల్లులు అయితే సిద్ధపరచుకొని ఉన్నారు భూమి మీద జీవించాల్సిన ఈ యొక్క 100 సంవత్సరాల వరకు. అయితే యేసుక్రీస్తు ప్రభు తిరిగి తన రెండవ రాకడలో ఆకాశ మండలములోనికి రాబోతున్నాడు. అక్కడికి పెళ్లి కుమార్తెగా ఉండిన మనమందరం కూడా ఒక దినము తీసుకొని పోబడి అక్కడి నుంచి అక్కడ విందు తయారు చేస్తున్నారు, ఇంకా పూర్తి అవ్వలేదు. అలాంటి విందుకే మనం కూడా 1000 సంవత్సరములు తీసుకొని పోబడుతూ ఉన్నాం. కోటాను కోట్ల సంవత్సరాలు యేసు ప్రభు మహాదేవుడు, రక్షకుడు, రాజుగా ఉంటుండగా ఈ విధముగా తీసుకొని పోబడిన ప్రతి ఒక్కరూ మనమందరం కూడా ఆయన యొక్క సముఖంలో రాజులుగాను రాణులుగాను ఉండబోతూ ఉన్నాం. ఎవరైతే యేసుని దేవుడు, రక్షకుడు, ప్రభువు, తండ్రి అని నోటితో ఒప్పుకొని హృదయం అందు నమ్ముతారో వారందరూ ఆయన పిల్లలు అవుతారు. ఎవరైతే వాక్యమును అనుసరించి తన జీవితంలో నడుచుకుంటూ ఉంటారో వారందరూ కూడా యేసు రక్తంతో కడగబడినందున, వాక్యము చేత అలంకరించబడినందున వారు సంపూర్ణముగా పెళ్లి కుమార్తెకు మాదిరిగా నుండి ఒక్క క్షణంలో ఆకాశ మండలంలోనికి దేవుని పిలుపునందుకొని వెళ్ళిపోవాల్సిన ఒక దినము ఉందని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇది ఒకవేళ యేసు యొక్క రాకడ కొంచెం ఆలస్యమైనప్పటికీ మనం నిండు 100 సంవత్సరాలు మీరు బ్రతకాలి, జీవించాలి అనేది ప్రభు యొక్క నిర్మలమైన ఉద్దేశం. నిండు 100 సంవత్సరాలు మనం బ్రతికి ఒకవేళ పెట్టెలో పెట్టబడి అందరి యొక్క సమక్షంలో దాచిపెట్టబడినా సరే అక్కడి నుంచైనా నిండు పెళ్లి కుమార్తె వలె మనం ఆయన యొద్దకు చేరుకునే ఒక దినం ఉందని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. దానిని పోలి భూమి మీద దేవుడు ఈ విధంగా దీనిని ఘనమైనదిగా ఎంచి దానిని ప్రకటన చేస్తున్నాడు. ఎన్ని లక్షలాది కోట్లాది మంది ప్రజలు ఈ భూమి మీద వివాహంలో ఒక కుటుంబంగా ఏర్పరచబడుతూ ఉన్నారు. అదేవిధంగా పిల్లలను కని విస్తరిస్తూ ఉన్నారు. ఈ యొక్క సామెతల గ్రంథం 18వ అధ్యాయం 22వ వచనంలో మేలు దొరికెను అని ఉంటుంది. కనుక ప్రియమైన వాళ్ళారా, ఒకరికి ఒకరు అత్యద్భుతమైన మేలుని, భార్య కావాలా, లేకపోతే ఒక మనుగు, లేకపోతే ఒక టన్ను బంగారం కావాలి అని అంటే టన్ను బంగారం ఇచ్చినా సరే ప్రతి ఒక్కరికి తప్పక అత్యంత ప్రీతిప్రాయమైన మేలుకరమైన భార్య చాలా ప్రాముఖ్యమైన అంశం అని దేవుడు ఎంచాడు.